Kolkata వైద్యురాలి ఘటనలో ఊహించని ట్విస్ట్. సిబిఐకి షాక్ ఇచ్చిన నిందితుడు సంజయ్ రాయ్. బ్లూ బెడ్షీట్లో డాక్టర్ మృతదేహం. ఆ బెడ్షీట్ చాటునున్నదెవరు? ఆ రాత్రి ఆమె అరుపులు విన్నది ఎవరు? కలకత్తా డాక్టర్ కేసు రోజుకొక మలుపు తీసుకుంటూ సినిమాలో ట్విస్టులు కూడా సరిపోవు అనిపించే విధంగా ఈ కేసు మారిపోయింది. మొదటి నుండి ఆధాన్ టీవీ ఇందులో సంజయ్ రాయ్ని ఇరికించారు అనే అనుమానాన్ని వ్యక్తం చేస్తూనే ఉంది. ఇదే విషయాన్ని న్యాయ నిపుణులు మన ఆధాన్లోనే చెప్పిన వీడియోస్ కూడా చూసాం. సివిక్ వాలంటీర్ ఒక బకరా అని ముందు నుండి చెప్తూనే ఉన్నాం. దీని వెనక పెద్ద తలకాయలున్నాయి, వాళ్ళంతా కలిసి ఇతన్ని ముందు పెట్టి చేయించారు. ఒకవేళ దొరికితే వాడొక్కడే దొరుకుతాడు, మేమంతా సేఫ్ అనుకున్నారు. దీని వెనక పెద్ద కాన్స్పిరసీ ఉంది అని ముందు నుండి అనుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు అనుకున్నదే నిజమైంది. కలకత్తా డాక్టర్ కేసులో ప్రధాన నిందితుడిగా చెప్పబడుతున్న సంజయ్ రాయ్ని సిబిఐ విచారిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే తాజాగా సిబిఐ అధికారులు సంజయ్ని కోర్టులో హాజరుపరిచారు. అయితే ఈ సందర్భంగా సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. మొన్నటి వరకు నేనే అత్యాచారం చేశాను, కావాలంటే ఉరి తీసుకోండని రవ్వంత కూడా పశ్చాత్తాపం లేకుండా మాట్లాడిన సంజయ్ తన మాట తీరును ఇప్పుడు పూర్తిగా మార్చేశాడు. సంజయ్ రాయ్ని కోర్టులో హాజరుపరిచి అతనిపై పాలిగ్రాఫ్ టెస్ట్ చేయటానికి అనుమతి ఇవ్వాలని సిబిఐ అడగగా కోర్టు ఇందుకు సమ్మతమేనా అని సంజయ్ని అడిగింది. దానికి అతను వెంటనే ఒప్పుకున్నాడు. పాలిగ్రాఫ్ టెస్ట్కి ఎందుకు సమ్మతించావని మెజిస్ట్రేట్ అతన్ని ప్రశ్నించగా అప్పటి వరకు కర్కశంగా మాట్లాడిన అతడు ఒక్కసారిగా భావోద్వేగానికి గురయ్యాడట. నేను అమాయకుణ్ణి, ఏ తప్పు చేయలేదు, నన్నిందులో కావాలని ఇరికించారు, ఈ పరీక్షల్లో అసలు విషయం బయటపడుతుంది అంటూ జడ్జి ముందు కన్నీళ్లు పెట్టుకున్నాడట. దీంతో ఈ కేసులో బిగ్ ట్విస్ట్ నెలకొంది. ముందు నుండి సంజయ్ రాయ్ని బలిపశువు చేస్తున్నారు, అతనే చేసుంటాడు, కానీ అతని చేత చేయించిన వాళ్ళు చాలా పెద్ద తలకాయలు, ఇందులో రాజకీయంగా ఆర్థికంగా బలమైన కొన్ని శక్తుల ప్రమేయం ఉంది అని ముందు నుండి అనుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు అదే నిజమయ్యేలా కనిపిస్తోంది. ముందు నుండి ప్రిన్సిపల్ వ్యవహార శైలిపై అనుమానాలు వస్తూనే ఉన్నాయి. ఈ సంఘటన జరిగినప్పటి నుండి అతని ప్రవర్తనపై వస్తున్న ఆరోపణలకు సంజయ్ రాయ్ మాటలు బలం చేకూర్చినట్లవుతుందని న్యాయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. నిందితుడు అంత ధైర్యంగా పాలిగ్రాఫ్ పరీక్షకు ఎందుకు అంగీకరించి ఉంటాడు అన్న చర్చ కూడా జరుగుతుంది. అంత ధైర్యంగా అంగీకరించడమే కాకుండా దీని ద్వారా అసలు విషయం తెలుస్తుంది అని చెప్పాడంటే ఏదో పెద్ద కుట్ర దాగి ఉంది అనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. అయితే ఇక్కడున్న మరో అనుమానం ఏంటి అంటే ఈ కేసులో ఇన్వాల్వ్ అయింది the great advocate Kapil Sibal.
మరి అతనే ఇతని నోటి వెంట ఈ విధంగా పలికించాడేమో అనే అనుమానం కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఇది చేసింది నేను కాదు, నా చేత వేరే వాళ్ళు చేయించారు అని ఇతను కోర్టులో ఏడ్చాడు అంటే ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్టులో అతను ఎవరి పేరైతే చెప్తాడో వాళ్ళపైకి కేసు మళ్ళుతుంది. అంటే ఇక్కడ కూడా ఇంకో అనుమానం వ్యక్తమవుతుంది. అదేంటి అనంటే, ఒకవేళ పాలిగ్రాఫ్ టెస్టులో సంజయ్ రాయ్ కనుక మనం అనుకుంటున్న పేర్లు కాకుండా ఇంకెవరినో ఇరికించే ప్రయత్నం చేసి ఇది చేసిందంతా వాళ్ళు అని వేరే వాళ్ళ పేర్లు చెబితే ఇప్పుడు ఈ కేసు ఇంకొక టర్న్ తీసుకోవటం ఖాయం. సో ఒకవేళ అతను నిజంగానే పశ్చాత్తాపం ఫీల్ అయిపోయి నేను ఈ తప్పు చేయలేదు అని బాధపడి ఒకవేళ అసలు నిజాన్ని కానీ చెప్పాడు అంటే ఫైన్. కానీ ఇక్కడున్న అడ్వకేట్ కపిల్ సిబాల్, అతను ఎలాంటి వాడో ఆల్రెడీ నిన్న మనం చెప్పుకున్నాం. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని చూడండి. సో తోడేళ్ల దాడి అంటూ మనం వీడియో చేసాం, అందులో ఈ పెద్ద తలకాయ గురించి కూడా మాట్లాడాం, ఈ కపిల్ సిబాల్ గురించి. సో మరి అలాంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి అడ్వకేట్ అంత సింపుల్గా ఈ కేసును వదిలేస్తాడా? సో ఇక్కడ ఒక చిన్న అనుమానం కూడా వ్యక్తమవుతుంది. సో వాంటెడ్లీ సంజయ్ రాయ్ చేత ఈ విధంగా కోర్టులో చెప్పించారు. సో ఇప్పుడు పాలిగ్రాఫ్ టెస్టులో సంజయ్ రాయ్ ఎవరి పేర్లైతే చెప్తాడో కేసు మొత్తం కూడా అటువైపు టర్న్ చేసే ఛాన్స్ ఈజీగా ఉంటుంది. బట్ ఏదేమైనా అటు చూసినా ఇటు చూసినా కానీ సంజయ్ రాయ్ మాత్రం బకరా అయిపోయాడు. చేసింది వాడే, తప్పు చేసింది వాడే, చేయించింది మాత్రం వేరే వాళ్ళు. ఆ చేయించిన వాళ్ళు ఎవరు అనేది మాత్రం ఇప్పుడు సస్పెన్స్గా అలాగే కొనసాగుతోంది. దీన్ని సైడ్ ట్రాక్ పట్టించేందుకే ఈ విధంగా చెప్పించారేమో అనుమానం కూడా వ్యక్తమవుతుంది. మీకు కూడా అదే డౌట్ ఉంటే కామెంట్ చేయండి అండ్ మీ డౌట్ ఏంటో కూడా క్లియర్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ సంఘటన జరిగిన RG Kar medical కాలేజీలో అర్ధరాత్రి సమయంలో ఈ నిందితుడు, అంటే ఇప్పుడు ప్రస్తుతం నిందితుడిగా చెబుతున్నటువంటి సంజయ్ రాయ్ వెళుతున్నటువంటి దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. తాజాగా అధికారులు వీటికి సంబంధించిన వీడియోలని ఒఫీషియల్గా విడుదల చేశారు. ఈ సమయంలో నిందితుడు బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ ధరించి ఉన్నాడు. అయితే సెమినార్ హాల్లో వైద్యురాలి మృతదేహం గుర్తించిన ప్రాంతంలో ఈ బ్లూటూత్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగానే సంజయ్ని పోలీసులు అరెస్ట్ కూడా చేశారు. ఇప్పుడు ఇంకో కొత్త కోణం తెరపైకి వచ్చింది. ఇక ఈ ఘటన జరిగినప్పుడు ఎవరైతే నేరుగా చూసారో, అంటే సంఘటన పూర్తిగా జరిగిపోయిన తర్వాత బాడీని ఎవరైతే చూసారో ఆ ప్రత్యక్ష సాక్షి మీడియాతో మాట్లాడుతూ, ఈ ఘటన జరిగిన రోజు ఆ డాక్టర్, అంటే ఆ ట్రైనీ డాక్టర్ ఒక బ్లూ బెడ్షీట్లో చుట్టేసి ఉందని, ఒంటి మీద బట్టలు లేకుండా ఉందని చెప్పారు. అసలు ఈ బ్లూ బెడ్షీట్ ఎక్కడి నుంచి వచ్చింది? రెస్ట్ తీసుకోవటానికి వెళ్లే ముందు ఆమె తీసుకెళ్ళిందా? అంటే సీసీటీవీ ఫుటేజ్లో అయితే అది కనిపించలేదు. పోనీ ఘటన జరిగాక హంతకులు ఇలా బ్లూ బెడ్షీట్లో ఆమెను చుట్టేశారా? అసలు హంతకులు ఎవరు? సంజయ్ రాయ్ కేవలం కీలు బొమ్మ అని క్లియర్గా అర్థమవుతుంది. మరి చేయించింది ఎవరు?
డాక్టర్పై అర్ధరాత్రి సమయంలో అత్యాచారం జరిగింది. ఆ సమయంలో సాధారణంగా గుండు సూది కింద పడ్డా కూడా ఆ సౌండ్ వినిపిస్తుంది. అంటే ఆ పిన్ డ్రాప్ సైలెన్స్లో కూడా ఆ అమ్మాయి అరుపులు ఎవరికి వినిపించలేదా? వినిపించినా ఎవరు పట్టించుకోలేదా? లేదా ఆమె నోరు నొక్కి అరవనివ్వలేదా? ఒకవేళ అదే నిజమైతే అలా ఎంతసేపు ఉంటాడు? మరి హంతకుడు ఒక్కడే అయితే నోరు నొక్కి ఇదంతా చేస్తాడా? చేయగలడా? ఖచ్చితంగా వేరే వాళ్ళ సపోర్ట్ ఉండాలి. మరి ఆ మిగతా వాళ్ళెవరు? మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళెవరు? లేదా ఆమెను అంతమొందించాకే సంజయ్ రాయ్ని అక్కడికి పంపించారా? ఇలా అనేక రకాల అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. మొత్తానికి ముందు నుండి ఊహించినట్టు సంజయ్ రాయ్ని కావాలని ఈ కేసులో బలి పశువుని చేసినట్టుగా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఈ కొత్త డ్రామా కూడా మరోసారి తను బలి పశువు అవుతున్నట్టుగా కనిపిస్తుంది. జరిగే పరిణామాలు కూడా అదే నిజంగా కనిపిస్తున్నాయి. మరి పాలిగ్రాఫ్ టెస్ట్ పూర్తయిన తర్వాత ఇంకెన్ని ట్విస్టులు బయటకు వస్తాయో, పెద్ద తలకాయల పేర్లే బయటపడతాయో లేదా కొత్త తలకాయల పేర్లు తెర మీదకి వస్తాయో అనేది చూడాలి. మీరేమనుకుంటున్నారు? ఆ అమ్మాయికి అసలు న్యాయం జరుగుతుంది అనిపిస్తుందా ఇదంతా చూస్తుంటే? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.